నూజివీడు మండలం మర్రిబంధం ఎన్టీఆర్ నగర్లో శుక్రవారం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్, ఏపీ ఆప్కాబ్ ఉమ్మడి జిల్లాల డీసీసీబీ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ ఎన్టీఆర్ అసాధారణ జీవితం, దూరదృష్టితో కూడిన ఆయన నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్పై తిరుగులేని ముద్ర వేశారని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు అని అందరూ ప్రతిరోజు స్మరించుకుంటున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం 16 నెలల్లో 1 లక్ష కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందజేశామని అన్నారు. 1000 మెగావాట్ల డేటా సెంటర్ను తీసుకొచ్చామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రాభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారని, రాష్ట్రానికి 7,48,000 కోట్ల పెట్టుబడి తీసుకొచ్చారని, యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎన్టీఆర్ రాజకీయంగా ప్రవేశం తర్వాత పేద ప్రజలు ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజల్లో ధైర్యం నింపారన్నారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమానికి పెండింగ్లో ఉన్న పనులపై పార్లమెంట్లో తాను, రాష్ట్ర శాసనసభలో మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఏపీ ఆప్కాబ్ ఉమ్మడి జిల్లాల డీసీసీబీ చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ ఆనాడు ఎన్టీఆర్ పార్టీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి ప్రపంచ స్థాయిలో ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ, విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు, ప్రజా ప్రతినిధులు, ఎన్టీఆర్ వీరాభిమానులు, కూటమి నాయకులు, గ్రామ నాయకులు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ గారికి జోహార్ ఎన్టీఆర్.
ఎన్నడైనా చూడడు, చిన్నలైన పెద్దలైన నా వాళ్ళను వాడులే. కష్టమొస్తే వీడు గడ్డ మీద మన కొలుసు
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఒక పక్క రాత్రింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారి సహకారంతో కష్టపడి పనిచేస్తూ ఉంటే గోబెల్స్ ప్రచారం ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు.
వాళ్ళేదో ఊహల్లో ఊహించుకుంటూ తామేదో చేశామని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ, తాము చేసిన దోపిడీలు కానివ్వండి, తాము సృష్టించిన విధ్వంసం నుంచి కానివ్వండి, లేదు వాళ్ళు చేసిన ఒక అరాచక పరిపాలన నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈరోజు రోజుకొక కథనం. మొన్నటి వరకు పీపీపీ అని, ఇంకోసారి ఇప్పుడేమో దొంగసారా అని చెప్పేసి, లేకపోతే ఇంకోసారి డేటా సెంటర్ నేనే తీసుకొచ్చాను అని చెప్పేసి అబద్ధాలతో రాజకీయ లబ్ధి పొందటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాను. 5 సంవత్సరాలు మరి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది, ఏ విధంగా పెట్టుబడిదారులను భయపెట్టి ఈ రాష్ట్రం నుంచి పారిపోయేటట్టు చేసింది ఈ ప్రజలందరూ కూడా చూశారు. మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కూడా నేను కానివ్వండి, మన పార్లమెంట్ సభ్యులు కానివ్వండి కట్టుబడి ఉన్నాం. మన కార్యకర్తలందరితో మరి మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకుని వారి సూచనల మేరకు ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
విగ్రహం ఓపెనింగ్ ఇవాళ చేయడం జరిగింది. అలాగే ఇవాళ మన రాష్ట్రంలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో మన పార్టీ ముందు ఉంటుంది. ఇవాళ మీరు చూస్తే లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. మన రాష్ట్రంని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇవాళ మనకి ఉండే అప్పుల్ని ఎలా తీర్చాలి, ఇండస్ట్రీస్ వస్తే కానీ మన అప్పులన్నీ కూడా తీరవు. అలాగే ఇవాళ మీరు చూస్తే ఇవాళ గూగుల్ ఎప్పుడు ఏ దేశంలో లేని అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇవాళ గూగుల్ మన దేశంలో మన రాష్ట్రంలో పెట్టడం జరిగింది. వైజాగ్ని అభివృద్ధి చేస్తాం, అలాగే ఐటీని అక్కడ అభివృద్ధి చేస్తామని అప్పుడు చెప్పిన మాటకి ఇవాళ కట్టుబడిగా, అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే రకంగానే పనులు చేస్తున్నాము. అలాగే ఇవాళ మీరు చూస్తే సూపర్ సిక్స్ అన్నీ కూడా సూపర్ హిట్ లాగా అన్నీ ఇచ్చాము. అలాగే ఇవాళ మీరు చూస్తే ఈవెన్ మనం ఆటో డ్రైవర్లకు కూడా ఇవాళ డబ్బులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం అందరం కూడా కట్టుబాటుగా ఉన్నాం. అలాగే ఇవాళ రోడ్లు కూడా చాలా వరకు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వర్షాకాలం అయిపోయిన తక్షణమే రోడ్లు కూడా ఆల్మోస్ట్ 1000 కోట్లు శాంక్షన్ చేస్తామని మొన్న కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళకు ఇవాళ ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఎలాంటి కార్యకర్తకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉందన్నా కూడా మా నోటీసుకి తీసుకొని రండి, నేను మినిస్టర్ గారి నోటీస్కి కూడా తీసుకొని వెళ్తాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి మేము ముందు ఉన్నాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకొని రండి, సాల్వ్ చేస్తామని కూడా తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారం.
ఒక మార్గదర్శకం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విగ్రహ స్థాపనలో మరి పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.